మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాడు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు గ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూజ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కానీ లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణు తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడిన పర్లేదు చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడికి తల తడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆవి మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోద అనంతరం ద్రౌపదీ దేవుని కూడా ఊలిపోతాడు దరి మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ వలుస్తూ ఉంటారు ఒలిచేస్తూ ఉంటారు అంటే ఆమె దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంక అక్కర్లేదు అక్కడికి ఎంత లోపలికి మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరు లేకపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచో సర్వాంతర్యామి ఆయన చూపడనే ఉంది ఆయన లోక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 నీరసచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడు కానీ ఆమె చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తను చెయ్యలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబం ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది తీసుకొచ్చేసామా కట్టేసామా ఆవిడేదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెలను తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళ కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి ఇప్పుడైతే ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక ఇదే సం ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చేతి ప్రతి సం ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను వరకు స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇక దాని గురించి వెళ్ళక్కర్లేదు రాజకీయాల దగ్గర వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్కే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఒకటి మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటట్టు విశేషాలు ఇవ్వాలి కుంభరాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కుంభరాశి వారికి జన్మంలోనే రాహుగ్రహ సంచారం జరుగుతుంది రాహుగ్రహ సంచారము జన్మంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు కాబట్టి ఇక్కడ కుటుంబంలో అల్లకందోళంగా ఉండటము ఏ ఒక్కరూ సంతోషంగా లేకపోవటం అలాగే చీమలు అదే చీమలు కావచ్చు దోమలు కావచ్చు తేళ్లు జరువులు కావచ్చు బల్లులు కావచ్చు బొద్ధింగ కావచ్చు ఇట్లాంటి విషక్రిముల ద్వారా కూడా కొంత చికాకు కలిగేటువంటి అవకాశం ఉన్నది జత అన్ని దుష్టాలోచనలు దురాలోచనలు వరికి రానివి కొంత అన్ని నీచ పనుల మీద దృష్టి మలటము లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది అలాగే వీరికి ఏలినాటి శని కూడా జరుగుతూ ఉన్నది మామూలుగా ద్వితీయ స్థానంలో శని సంచారు వల్ల ఆయన ఏం చేస్తున్నారు ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని వక్రగతి మార్గంగా ఆయన కూడా జన్మంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి జన్మంలోనే రాహుతో పాటు శని కూడా ఉండడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ రాహుకి అగ్నికి ఆజ్యం తోడైనట్టు లేకపోతే ఆజ్యం గాలి తోడైనట్టు చూడండి అగ్నికి తోడైనట్టు అంటారే అదే విధంగా రాహుకి సరి సమానమైనటువంటి ప్రభావం కలిగిన శని కూడా ఇక్కడ జన్మంలో ప్రవేశించడం ద్వారా ఇద్దరు పోటీ పడి కుంభరాశి వారికి మా ఒక దురాలోచనలు దుష్ట ఆలోచనలు దుష్ట పరి ఇంట్లో అల్లకల్లు అలము ఇవన్నీ కూడా మనసు ఆ మనిషి ఇప్పుడు అల్లకలురంగా ఈ నెల రోజులు ఉండేటువంటి అవకాశం మనకి ఆ శని రాహుల వల్ల కలుగుతుందండి ఇందులో సందేహం లేదు ఈ విధమైన దుష్పరిణామానికి కలుగుతున్నాయి ఇద్దరి వల్ల కూడా మళ్ళీ ఈ శని ప్రభావం అయిపోయిన తర్వాత ఆయన ద్వితీయ స్థానంలోకి వెళ్ళిపోతాడు అప్పుడు ఇచ్చే ఫలితాలు వేరుగా ఉంటాయి ఇక్కడ మాత్రం జన్మంలోనే ఉన్నారు కాబట్టి ఒకే దాని మీద ఇద్దరు దృష్టి పెట్టేశారు అది కొంచెం చెప్పదు కదా ఇప్పుడు రెండు ఇక్కడైనా అపకారం చేస్తాడు అక్కడ విడిపోతే అంటే ఈ ఒక రుజుమార్గంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి అప్పుడు వాళ్ళ ఉంటాయి అనమాట ఇక్కడ వచ్చే ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈ కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురిసంచారు పంచమ స్థానంలో గురిసంచారు అనేటటువంటిది మంచి పరిణామము చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు ఆయన ఐదవ స్థానం కాబట్టి సంతానం మంచి చదువు చదువు మీద రుచి మంచి మార్కులు తెచ్చుకోవటం మంచి స్నేహం చేయటము అలాగే వాళ్ళు వివేకంగా ప్రవర్తించటము వాళ్ళు చూసి మనకి సంతోషం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తించడము ఇచ్చాదండి వాళ్ళు రాణిస్తూ ఉంటారు వారికి వచ్చిన విద్యల్లో అంటే చదువులోను ప్లస్ ఇంకా చిన్న ఇతర ఇతరత్రా ఉన్నటువంటి విద్యల్లో కూడా వాళ్ళు రాణిస్తూ ఉంటారు అటువంటి సందర్భంలో పిల్లలు రాణిస్తూ ఉన్నటువంటి సందర్భంలో తండ్రికి కలిగే ఆనందం ఇంత అంతా కాదండి పిల్లలు రాణింపు కోసమే బతుకుతూ ఉంటారు వాళ్ళు తను జీవితంలో సాధించలేనిది తన పిల్లల ద్వారా తన సంతానం ద్వారా సాధించుకోవాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు కాబట్టి పిల్లల అభివృద్ధిని చక్కగా గురు భగవానుడు మనకి కలిగిస్తూ ఉన్నాడు ఓకేనండి ఈ కుంభరాశి వారికి అలాగే పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఇరవై ఇరవై రోజుల పాటు జరుగుతోంది ఆ ఇరవై రోజులు కూడా శుక్రుడు సంతానం మీద మంచి ఫలితాలు చూపిస్తూ ఉంటాడు ఆ పిల్లలకి సంగీతం మీద కానీ సాహిత్యం మీద కానీ లేదా ఇతరత్ర లలిత కళకు సంబంధించి నృత్యము ఇట్లాంటి వాటిలో ఏదైనా అవకాశం ఉన్నట్టయితే వారికి కూడా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు శని భగ భగవానుడు ఐదవ స్థానంలో ఆరవ స్థానంలో ఒక పదిహేను పదకొండు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఆ పదకొండు రోజులు మాత్రం ఆరవ స్థానంలో ప్రతికూలమైన ఫలితాలే అంటే కొంచెం అనారోగ్యం డబ్బులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఎవరికైనా ఉంటే ఇవ్వాలింటే ఇవ్వలేకపోవటం మనం ఎవరినైనా అడిగితే కూడా అప్పు దొరకకపోవటం ఇటువంటి పరిస్థితులన్నీ శుక్ర భగవానుడు ఆరో స్థాన సంచారం వల్ల కలుగుతుంది ఇక అక్కడే రవి భగవాన్ యొక్క సంచారం జరుగుతుందండి ఆరో స్థానంలో ఆరో స్థానంలో రవి భగవానుడు మాత్రం చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆరోగ్యం బాగుంటుంది అలాగే ఎవరిని అడిగినా డబ్బులు ఇస్తారు మనకి ఎవరికైనా మనం రుణం ఇవ్వాల్సి ఉంటే తీర్చేయగలుగుతాము లేదా మనం అప్పు కోసం మనం ప్రయత్నిస్తుంటే అప్పు ఇస్తారు ఈ విధంగా సూర్య భగవాను యొక్క ప్రభావం వల్ల మనకి అన్ని సానుకూలమైనటువంటి ఫలితాలే కలుగుతాయి అలాగే బుధుని యొక్క సంచారము ఆరు ఏడు స్థానాలలో రవి యొక్క సంచారం ఇంకోటి పూర్తి అవ్వలేదు రవి యొక్క సంచారం పద్నాలుగు రోజుల పాటు ఏడవ స్థానంలో జరుగుతుందండి ఏడవ స్థానంలో జరిగే పద్నాలుగు రోజులు మాత్రం భార్యాభర్తల మధ్యన కొంచెం అన్యోన్యత లేకపోవటము అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నట్టు జరుగుతూ ఉంటుంది రవి భగవానుడు ఏడవ స్థానంలో పద్నాలుగు రోజుల సంచారంలో ఇకపోతే ఈ బుధుని యొక్క సంచారం ఆరవ స్థానంలో ఒక ఇరవై ఎనిమిది రోజులు ఏడవ స్థానంలో ఒక మూడు రోజులు సంచారం జరుగుతోంది ఈ రెండు స్థానాలలోనూ కూడా సుఫలితాలు ఇస్తాడు బుధ భగవానుడు దాని ద్వారా ఆరవ స్థానంలో ఉన్నప్పుడు మనం ఎవరిని అడిగినా డబ్బులకి లోటు లేని విధంగా ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఉంటారు మనకి అక్కడ రెండు గ్రహాలు మనకి ప్రతికూలంగా ఉన్నా బుధుడు మాత్రం ధనానికి లోటు లేకుండా అది ఏదో రకంగా మనకి అందుబాటు అయ్యేటట్టుగా ఆ బుధ బుధ భగవానుడు ఇరవై ఎనిమిది రోజులు ప్రయత్నిస్తూ ఉంటారు ఒక్క మూడు రోజులు మాత్రం ఏడవ స్థానంలో ఉంటారు ఆ మూడు రోజులు కూడా మన స మన భార్య వ్యాపార్తల మధ్యన లేదా జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కొంత మళ్ళీ తిరిగి కొంచెం మొన్నటి వరకు కొంచెం ప్రతికూలంగా ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ ఇద్దరు ఒకే మాటకి రాగలుగుతారు ఇది సహజ సర్వ సహజం భార్యాభర్తల మధ్యన కొట్టుకున్న రాత్రి ఎరువులకు ఒకటవుతూ ఉంటారు అదే విధంగా ఈ బుధ భగవానుడు అక్కడ ఆరో స్థానంలో ఉన్నప్పుడు వేరే గ్రహాల వల్ల కొంచెం ఇబ్బందులు పడినా ఈ బుధ భగవానుడి వల్ల మళ్ళీ ఈ ఇక్కడ అయ్యేటట్టు పరిస్థితి మనకి కనబడుతూ ఉన్నదండి ఇంకా పోతే కేతు యొక్క సంచారం ఏడో స్థానంలో ఇది వాళ్ళ దాన్ని బాగా భార్యాభర్తల మధ్యన వాళ్ళ మధ్యన ఇబ్బందులు కలిగించే పరిస్థితి అంతా కనిపిస్తూ ఉన్నది ఇకపోతే కుజుని యొక్క సంచారం ఎనిమిదో స్థానంలో జరుగుతున్నది అష్టమ స్థానంలో కుజ సంచారము వాంఛనీయము కాదు ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ మీద పెద్ద శ్రద్ధ తీసుకోవాల్సి ఉన్న తీసుకోవాల్సిన పరిస్థితి కొంతమంది ఉద్యోగ విషయంలో డిస్మిస్ అవటమో లేదా సస్పెండ్ అవటమో లాంటి పరిస్థితులు ఉంటాయి అలాగే పెద్ద కష్టం వచ్చేటువంటి ఏర్పాటు ఉంటుంది పెద్ద కష్టం జరిగేటువంటి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది కలహాలు అయ్యే అవకాశం ఉంటుంది అలాగే పరాహం అయ్యేటువంటి అవకాశం కూడా మనకి కనిపిస్తున్నది కేతు యొక్క ఎనిమిదవ స్థాన సంచారం వల్ల మొత్తం మీద ఈ రాశి వారికి ఈ కుంభరాశి వారికి గురువు రవి అలాగే బుధుడు మూడు గ్రహాల యొక్క అనుకూలత మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది ఏంటంటే యావరేజ్గా ఉన్నట్టుగా మనం అనుకోవచ్చు అందుత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంది కాబట్టి వారు ఏ గ్రహాలు అనుకూలత లేదు ఏ ఏ విషయాలు అనేది గ్రహించుకుంటూ దానికి తగిన ప్రయత్నం మీరు చేస్తూనే భగవంతుని ప్రార్థించండి రోజు నవగ్రహాలను ప్రార్థించండి అది మీకు ఆ ప్రతికూలంగా ఉన్నటువంటి ఆ సానుకూలంగాను సానుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు మరింత రెట్టింపు ఫలితాన్ని ఇచ్చే అవకాశం గోచరిస్తూ ఉన్నది సో